హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టాటా నెక్సాన్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే టాటా నెక్సాన్ ఎక్స్ఎం వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే జెన్యూన్ రీడింగ్ షోరూమ్ ట్రాక్ కూడా అయితే ఉంది. ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కారు రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్ గా ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు ఐదు టైర్స్ కూడా స్టెప్నీ టైర్స్ సహా కూడా వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఈ కారు మైలేజ్ దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే ఈ కారులో చిల్డ్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కారులో ఎయిర్ బ్యాగ్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి car colour grey colour car అండి. వందకి దాదాపుగా తొంభై ఎనిమిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్ అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఏబిసి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్, డోరుకు వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కారు పర్ఫెక్ట్గా అయితే ఉందండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఎనభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. టాటా నెక్సాన్ ఎక్స్ఎం వేరియంట్ అండి, చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. అలాగే ప్రొజెక్టర్ ఫాగ్ ల్యాంప్స్ అయితే వేపించుకోవటం జరిగింది. టూ టైప్ ఆఫ్ ఇది ప్రొజెక్టర్ ఫాగ్ ల్యాంప్స్ అండి. టూ కలర్స్లో అయితే వస్తుంది, వైట్ అలాగే ఎల్లోలో అయితే వస్తుంది. దాదాపుగా ఎనిమిది వేల రూపాయలు ప్రొజెక్టర్ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హారన్ మారు హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో వందకి దాదాపుగా చూడొచ్చు ఎనభై నుంచి తొంభై శాతం, తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి, ఎనభై కూడా కాదు, తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. ప్రస్తుతానికి టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్లో కీ చూసుకున్నట్లయితే టూ కీస్ ఉన్నాయి. ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే steering mounted audio controls, Bluetooth controls, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ కూడా చాలా చూడొచ్చు. స్టీరింగ్ కూడా ఎటువంటి నాయిస్ లేదంటే చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. చూసుకున్నట్లయితే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, చిల్ ఏసీ. అలాగే గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ కోల్దు, వెనకాల ఉన్నటువంటి డిక్కీ బీ కోల్దు, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి ఎటువంటి బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫ్రంట్ డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. లగేజ్ కూడా మీకు చాలా లగేజ్ అయితే పట్టింది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ ఎక్ బార్ బానెట్ కోలో, డిక్కీ డిక్కీ కోలో ఎక్ బార్ డిక్కీ. ఒకసారి స్టెప్నీ టైర్ చూపిస్తానండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం, తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. చూడొచ్చు, వంద తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా నీట్గా అయితే ఉంది. ఎక్కడ టాటా బండ్లకి కొద్దిగా రస్ట్ వస్తూ ఉంటుంది. ఈ కారుకి ఎటువంటి రస్ట్ అయితే లేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఇంజన్ అయితే ఉందండి. ఎక్ బార్ రేస్ దేదో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ బంద్ కరే ఎక్ బార్. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. బహారావు ఎక్ బార్ గాడి బంద్ కరో. రెండు వేల పద్దెనిమిది టాటా నెక్సాన్ ఎక్స్ఎం వేరియంట్ అండి. సెకండ్ ఓనర్ కారు, నలభై ఆరు వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. అలాగే తాళాలు కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.